Welcome to my channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని sorakaya appalu అంటారు, లేదా sorakaya garelu అయితే అంటారనమాట. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, ప్రాసెస్ కూడా టేస్టీగా ఉంటుంది. చూడండి, సొరకాయ పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికి కావాల్సినవి పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అండ్ కరివేపాకు ఇవి కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ పచ్చెనపప్పు తీసుకున్నాను నేను. ఇవి గంట ముందు నానపెట్టుకొని వాటర్లో నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ మూడు ముందే ప్రిపరేషన్ చేసుకున్నాము అంటే, అండ్ సొరకాయని మనం లేత సొరకాయ తీసుకోండి. లేత సొరకాయ తీసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా తురిమి పెట్టుకోండి. మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం ముందే అంటే చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. ఇలా సొరకాయ తురిమి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే పచ్చెనగపప్పు, మీకు కావాలంటే పెసరపప్పు కూడా వేసుకోండి, అది మీ ఆప్షనల్ అది. అండ్ కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్గా వేసి కత్తిరించి వేసేసాను. పచ్చిమిర్చి స్పైసీ తగ్గట్టు వేసుకోండి, ఇందులో కారం ఏమి వేయట్లేదు. పచ్చిమిర్చి ఓ టేబుల్ స్పూను జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు సాల్టు. స్పైసీ కోసం పచ్చిమిర్చి ముందే ఎక్కువ వేసుకోండి. ఈ స్పైసీగా ఉంటే తినటానికి చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ బియ్యపిండి, ఇక్కడ కొలత ఏమి లేదండి. కొలత లేకుండా బియ్యపిండి మనకి నచ్చిన విధంగా వేసుకోవచ్చు. అంటే సొరకాయ మనం ఏ క్వాంటిటీలో తీసుకుంటామో తురిమింది, సొరకాయ తురుము ఏ క్వాంటిటీలో తీసుకుంటామో ఆ క్వాంటిటీ తగ్గట్టు బియ్యపిండి అయితే పడుతుంది. కొలతలు ఏమి లేవు. మనం సొరకాయ తురుములో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతాయి. ఆ వాటర్ తోటే కలిపి ఇలా ముద్దగా అయితే చేశాను. మీకు ఇంకా మెత్త మెత్తగా ఉంటే మధ్యలో పిండి వేసుకొని మళ్ళీ ఇలా అయితే కలుపుకోండి. మెత్తగా, చాలా మెత్తగా అయితే కలిపేసుకోండి ఇలా గట్టిగా. అండ్ ఇక్కడ నేను బటర్ పేపర్ అయితే తీసుకున్నాను. లేదు మీ క్లాత్ ఉన్నా సరే క్లాత్ అయితే తీసుకోండి. దాని మీద ఆయిల్ స్ప్రెడ్ చేసేసి ఒక గారె చిన్న చిన్న ముద్దలుగా అయితే తీసుకొని ఇట్లా మనం గారెలు అయితే ఎలా ఒత్తుకుంటామో ఫింగర్స్ తోటి ఒత్తుకొని చక్కగా ట్యాప్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోండి. మధ్యలో హోల్ పెట్టుకున్నారంటే చక్కగా బాయిల్ అయిపోతుంది. అండ్ దీన్నే sorakaya appalu అంటారు, sorakaya garelu అని కూడా అంటారు. ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న ముద్దలు తీసుకోండి. అలానే పల్చగా, మరీ పల్చగా చేయొద్దు, మరీ మందంగా చేయొద్దు, మీడియంగా చేసుకోండి. పప్పులు అయితే చాలా చక్కగా వేగిపోతాయి. మీకు కావాలంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా చేసిన వాటినన్నిటిని అప్పటికప్పుడు మనం వడలు ఎలా వేసుకుంటామో అప్పటికప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటూ తీసుకుంటూ ఉండాలన్నమాట.
ఇందులో కాల్చే విధానంలో ఒక టిప్ ఉందనమాట. మరీ ఎక్కువగా కాల్చకూడదు. sorakaya appalu ఎక్కువగా డీప్ ఫ్రై చేయొద్దు. అలా డీప్ ఫ్రై చేస్తే లోపల కూడా మొత్తం క్రిస్పీ అవుతుంది. క్రిస్పీ అయితే అంత టేస్ట్ అనిపించదు. లోపల ఉడికితే మాత్రం సరిపోతుంది. సో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినేటానికి అక్కడక్కడ పచ్చిమిర్చి తగులుతూ మనం వేసుకున్న పప్పులు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ డీప్ ఫ్రై అయితే చేయకూడదు అనమాట. ఇలా మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. ఇలా మళ్ళీ కూడా మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ తీసుకుంటూ ఉండాలన్నమాట. మనం గారెలు ఎలా వేసుకుంటాం, ఒక్కొక్కటిగా వేసుకుంటూ తీసుకుంటూ అలా వేసుకోవాలి. పిల్లలైనా సరే పెద్దలైనా సరే సొరకాయ అంటే తొందరగా ఎవరు తినరనమాట. సో అలాంటప్పుడు మనం ఇలా చేసుకున్నామంటే సొరకాయలతోటి మనం తురిమింది అసలు కంటికి కనిపించదు కూడా అనమాట. తింటుంటే టేస్టీగా వెళ్ళిపోతుంది, అంతేగాని తురిమింది మాత్రం అసలు కనిపించదు, తెలియకుండానే తినేస్తారు. సో అలాంటప్పుడు ఇలా అయితే చేసి పెట్టండి. చూసారా, ఇక్కడైతే sorakaya garelu అయితే ప్రిపేర్ అయిపోయినాయి. చూసారా, రౌండ్గా ఎంత రెడ్గా కనిపిస్తున్నాయో, మధ్యలో కొంచెం కలర్ అయితే తక్కువ ఉంటుంది, ఎందుకంటే మరీ రెడ్డిష్గా కూడా ఫ్రై చేసుకోవద్దు. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి, మనకి అక్కడక్కడ కరివేపాకు తగులుతూ అండ్ పచ్చిమిర్చి పప్పులు ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. లోపల కొంచెం ఉడికితే సరిపోతుంది. సొరకాయ ఉడికి లోపల కూడా చాలా చక్కగా అయితే ఉడికిపోయింది. క్రిస్పీగా మనం తింటుంటే క్రంచీగా తగులుతూ ఉంటాయి అండ్ మెత్తగా కూడా తగులుతూ ఉంటాయి. పప్పులు కూడా క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి. పచ్చిమిర్చి టేస్ట్తో కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా మర్చిపోకుండా ట్రై చేయండి. నచ్చిందా వీడియో? నచ్చితే మన వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please keep supporting me. Like and subscribe, comment in the below. Like subscribe మర్చిపోవద్దు. Bye. Like, share, subscribe. Pooja Janu sisters 8686.